హాయ్ అండి, ఈరోజు వీడియోలో ఒక సిస్టర్ ఏదైనా సింపుల్గా బ్యాక్ పార్ట్ నెక్ డిజైన్ ఉంటే చూపించండి అక్క అన్నారు. ఎలాగో మనకి బ్లౌజ్ కూడా వచ్చిందండి, నేను కటింగ్ చేస్తున్నాను, అందుకనేది వీడియో అనేది పోస్ట్ చేశాను. సో ఇప్పుడు వచ్చేసి హ్యాండ్స్ కట్ చేసిన తర్వాత బ్యాక్ పార్ట్ అనేది కట్ చేసుకుంటాం కదా మన రూల్ ప్రకారము. అయితే ఫస్ట్ ఫోల్డింగ్స్ అనేవి మన వైపుకు ఉండాలి, ఓపెనింగ్స్ అనేవి ఆపోజిట్లో ఉండాలి. కింద చూడండి, ఒక పావు ఇంచ్ నుంచి హాఫ్ ఇంచ్ వరకు ఎక్స్ట్రా తీసుకున్నాను. అంటే మీరు ఆది బ్లౌజ్ ఉంటుంది కదా, అది కానీ ఏమైనా సింక్ అయి ఉంటే కొంచెం ఎక్కువే తీసుకోండి. నాకు ఆర్మ్ లూజ్ వచ్చేసి 8.7 అండి. ఇది డీప్ నెక్ బ్లౌజు. మన మెథడ్ ప్రకారం ఆర్మ్ లూజు బ్లౌజుకి అంటే డీప్ నెక్ బ్లౌజ్ వచ్చినప్పుడు ఆర్మ్ లూజ్కి 1 ఇంచ్ కప్పితే చెస్ట్ లూజ్ వస్తుందండి మన లెక్క ప్రకారం. సో కాబట్టి మనకి 8.7కి 1 ఇంచ్ కప్పితే 9.7, 9 మీద 7 గీతలు వచ్చింది. సో అదే మార్కింగ్ ఇక్కడ వేసేసాను. తర్వాత వచ్చేసి మనం తీసుకున్న ఆది బ్లౌజ్ హైట్ ఒకసారి అయితే మార్కింగ్ వేసుకోండి. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి, చాలా బాగుంటుంది. మోడల్ అనేది సింపుల్గా ఉంటుంది. మీరు క్యాన్వాస్ వేసైనా చేసుకోవచ్చు, లేకుండా కూడా వేసుకోవచ్చు. పూర్తిగా మీకు కస్టమర్ ఇచ్చే మనీని బట్టి డిపెండ్ అయి ఉంటుందన్నమాట. నేనైతే క్యాన్వాస్ వేయట్లేదండి, వాళ్ళు నాకు ఈ డిజైన్ కోసం ఎలాంటి ఎక్స్ట్రా అమౌంట్ ఇవ్వట్లేదు. జస్ట్ మీకోసం ఏదైనా సింపుల్ డిజైన్ చూపించమన్నారు కదా, వీళ్ళు డిజైన్ పెట్టినా పెట్టకపోయినా అదే అమౌంట్ ఇస్తారనమాట. అందుకు మీకోసం అయితే వీడియో అనేది తీసాను అనమాట. హైట్ అనేది ఒకసారి మార్కింగ్ వేసుకోండి. ఇక్కడ కరెక్ట్గా బ్యాక్ పార్ట్లో ఉన్న డాట్ నుంచి ఇలా పట్టేసుకుని గీత దగ్గర నుంచి స్ట్రేట్గా ఇలా పెట్టుకుని ఒక మార్కింగ్ వేసుకోండి. ఎక్స్ట్రా ఖర్చు కోసం ఇంకొక మార్జిన్, అంతే. స్ట్రేట్గా లైన్ వేసేయండి. ఇలాగా స్ట్రేట్గా లైన్ వేసిన తర్వాత మన నడాన్ని సగం కింద ఫోల్డ్ చేసుకుని, కింద నుంచి మనకి పట్టీకి ఎంత అయితే ఖర్చు కావాలో అక్కడి నుంచి మనకి డౌన్కి మార్కింగ్ వేసుకుంటే నెక్ డీప్ అనేది ఈజీగా తెలిసిపోతుంది. వీళ్ళకి నెక్ అనేది డీప్గానే ఉంటుంది, థ్రెడ్స్ కూడా పెట్టమన్నారు కాబట్టి మనకి ఏం ప్రాబ్లం లేదు. కింద 9.7కి మార్కింగ్ వేసుకున్నాం కదా, పైన కూడా 9.7కి మార్కింగ్ వేసుకుని ఎక్స్ట్రా ఖర్చు కోసం 2 ఇంచులు మార్కింగ్ వేసుకోండి, సరిపోతుంది. ఇప్పుడు డబ్బా షేప్ లాగా మనం డ్రా చేసేద్దాము. ఇలా నీట్గా డ్రా చేసేయండి. తర్వాత వచ్చేసి ఫుల్ షోల్డర్ వచ్చేసి 5.5 తీసుకుంటున్నానండి. ఎందుకంటే వీళ్ళకి షోల్డర్ అనేది చిన్న షోల్డర్ అనేది చిన్నగా ఉండాలి, అందుకని చెప్పేసి నేను 2.5 అనేది నెక్ తీసుకున్నాను. మిగతాదంతా షోల్డర్కి వదిలేసాను. ఫుల్గా మాత్రం మీకు ఖర్చులతో కలిపి 5.5 రావాలి, ఓకేనా? ఈ సైజు బ్లౌజ్కి ఇది వచ్చేసి 39 సైజు బ్లౌజు. సో కింద 4 ఇంచులు తీసుకుంటున్నాను. వీళ్ళకి నెక్ అనేది బాగా బ్రాడ్గా డీప్గా కావాలి, 4 ఇంచెస్ అయితే సరిపోతుంది. ఇలాంటి బ్లౌజులు చాలా కుట్టానండి, అందుకని బండ గుర్తులతోటి నాకు తెలిసిపోతుంది. చంక డౌన్ 6 ఇంచులు తీసుకోండి. సో దీంట్లోనే మనం డిజైన్ అనేది మార్కింగ్ వేసుకుందాం. చంక డౌన్ పైన దగ్గర నుంచి కింద వరకు 6 ఇంచెస్, ఇక్కడ కూడా 5.5 ఉండేటట్టు చూసుకోండి, లేకపోతే స్ట్రైట్గా లైన్ అనేది రాదు. ఇలాగా ఇక్కడ కూడా అంతే, ఇక్కడ 6 ఇంచులకి మార్కింగ్ వేసుకుని స్ట్రైట్గా లైన్ వేసుకోండి ఇలాగా.
ఇలా స్ట్రైట్గా లైన్ వేసుకున్న తర్వాత ఇప్పుడు మనం డిజైన్ అనేది ఏదో ఒక డిజైన్ మార్కింగ్ వేసుకోవాలి. ఫస్ట్ అయితే ఇక్కడ 1.5 ఇంచ్కి మార్కింగ్ వేసుకుని కర్వ్ స్కేల్ తోటి రౌండ్ తీసేసుకుని చెస్ట్ లూజ్కి మ్యాచ్ అయిందో లేదో చెక్ చేసుకుందాం ఫస్ట్. ఇలా కర్వ్ స్కేల్ తోటి నీట్గా మార్కింగ్ అనేది పెట్టేసుకోవాలి. షోల్డర్స్ కావాల్సిన ఖర్చు వదిలేసుకుని గీత కింద నుంచి కొలుచుకోవాలండి. ఇలా గీత కింద నుంచి ఇలా కొలుచుకోవాలి. మనకి 8.7 వచ్చిందా లేదా అని. నాకైతే 8.5 వచ్చిందండి, 2 గీతలు తక్కువ వచ్చింది. సో నేను అలా వదిలేస్తే మరి కొంచెం ఫిట్టింగ్ దగ్గర ఏమైనా మార్పు వస్తుందేమో అని ఒక గీత అనేది ఎక్స్ట్రా పెట్టుకున్నాను అంతే. ఇంకెక్కడ మార్చక్కర్లేదు, జస్ట్ అక్కడ లైట్గా డౌన్ చేస్తే సరిపోతుంది. 2 గీతలే కదా, ప్రాబ్లం లేదు. ఇప్పుడు చూడండి మొత్తానికి ఎంత వచ్చింది నాకు నెక్ డీప్ 14 ఇంచులు. దాంట్లో సగానికి ఒక మార్కింగ్ వేసుకుని ఒక 1 ఇంచు నుంచి హాఫ్ ఇంచు వరకు ఇలా మన వైపు మార్కింగ్ వేసుకుంటే ఇలా షేప్ వస్తుంది అనమాట. బాగా షేప్ కనిపించాలంటే 1 ఇంచు, మాకు అంత షేప్లా కనిపించకూడదు అంటే హాఫ్ ఇంచు తీసుకుంటే సరిపోతుంది. సో ఇక్కడ వచ్చేసి మనకు లైట్గా కట్ వర్క్ లాగా ఇద్దాం అనుకుంటున్నాను. ఇక్కడ అనేది మనకి కట్ వర్క్ అనేది ఇద్దాం అనుకుంటున్నా. అయితే మీ దగ్గర ఉన్న ఏదైనా మూత తీసేసుకోండి. ఇది ఈ మూత వెడల్పు వచ్చేసి 5.5 ఉండాలండి. చూడండి ఇలాగా చూసేసుకోండి. ఇక్కడ ఇలాగా ఒక హాఫ్ ఇంచ్ అనేది మార్కింగ్ వేసుకుని హాఫ్ ఇంచ్కి టచ్ అయ్యేటట్టు ఇలా టచ్ అయ్యేటట్టు మార్కింగ్ అనేది ఇలా వేసేసుకోండి. దీనికోసం పెద్ద కష్టపడాల్సిన అవసరం లేదండి. క్యాన్వాస్ కావాలంటే మీరు వాడుకోవచ్చు, లేదంటే లేదు. నేనైతే ఏం క్యాన్వాస్ ఏం వాడను, ఎందుకంటే మనకి అంత అమౌంట్ రాదు కాబట్టి. మీరు చూపించమంటున్నారు కదా, వీళ్ళు ఏంటంటే ఈ కస్టమరు డిజైన్ పెట్టినా ఏమనరు, పెట్టకపోయినా ఏమనరు. ఇంకెట్లని ఏమనక ముందు ఏమనరు కాబట్టి మీకోసం ఒక వీడియో దొరుకుతుంది కదా, అందుకని చెప్పేసి ఇలాగ లైట్గా డిజైన్ ఇచ్చానండి. ఇలాగా సరిపోతుంది. లేదంటే ఆ ప్లేస్లో మీరు ఈ కట్ వర్క్ కాకుండా పోట్లీ బటన్స్ కూడా ఇదివరకు పెట్టాను నేను, చాలా బాగుంది. కానీ అప్పట్లో నాకు ఛానల్ లేదు కాబట్టి అప్పట్లో చాలా బ్లౌజులు వచ్చాయండి, ఒకటి కాదు రెండు కాదు, చాలా అంటే చాలా బ్లౌజులు అన్నమాట. అన్నీ కూడా మోడల్ బ్లౌజులు అవి ఇవి. కానీ ఇప్పుడు ఏంటంటే రెండింటిని బ్యాలెన్స్ చేయలేం, యూట్యూబ్ని బ్యాలెన్స్ చేయలేం, అలా అని చెప్పేసి మనం టైలరింగ్ని కూడా బ్యాలెన్స్ చేయలేమట. ఏదైనా ఒకటే ఫాలో అవ్వాలని చెప్పేసి నేను ఇంకా యూట్యూబ్ సెలెక్ట్ చేసుకున్నాను కాబట్టి కొంచెం బ్లౌజులు అనేవి తగ్గినాయి. కానీ మోడల్స్ చాలా బాగుంటాయండి, ప్రతిదీ కూడా ఫిట్టింగ్ పర్ఫెక్ట్గా ఉంటుంది. సో ఇప్పుడు వచ్చేసి నాకు ఎంత వచ్చింది, 32 వచ్చింది నడుము లూజు. నడుము లూజుని 4 భాగాలు చేసుకుంటే 8 ఇంచులు, డాట్ కోసం 1 ఇంచు కప్పితే 9 ఇంచులు. 9 ఇంచులు ఒక మార్కింగ్ వేసుకుని సగానికి ఒక ఫోల్డ్ చేసుకుని ఒక మార్కింగ్ వేయండి. అటు ఒక హాఫ్ ఇంచు ఇటు ఒక హాఫ్ ఇంచు సరిపోతుంది. డాట్ అడ్జస్ట్మెంట్ చేసుకోవాల్సి వస్తుందండి. ఇక్కడ కానీ ఇక్కడ దాకా నెక్ డీప్ వస్తే మాత్రం మనం కొంచెం పక్కకి జరగాల్సి వస్తుంది, తప్పదు, జరగాల్సిందే. సో ఇది అయిపోయిందండి. చూసారా ఎంత ఈజీగా అయిపోయిందో. దీన్ని కట్ చేసేసుకుని ఒరిజినల్ క్లాత్ని పెట్టుకుని కట్ చేసుకుని కుట్టేసుకుందాం. స్టిచ్చింగ్ కూడా చూపిస్తాను, వీడియో స్కిప్ చేయకుండా చూడండి. ఇలాగా నీట్గా కట్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయండి ఫ్రెండ్స్. మీరు మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేయండి.
ఇలాగా ఇక్కడ కట్ వర్క్ మీరు ఏం చేస్తారంటే క్యాన్వాస్ వేసుకోవాలనుకోండి, క్యాన్వాస్ ఫస్ట్ వేసేసుకున్న తర్వాత కట్ చేసుకోండి. నేనేం వేయట్లేదు. క్యాన్వాస్ ఫస్ట్ అంటించేసుకుని ఈ ప్లేస్లో అప్పుడు కట్ చేసుకున్నారనుకోండి ఇంకా బాగా వస్తుంది. సో ఇది అయిపోయిందండి. అయిపోయిన తర్వాత చూడండి ఇలా వచ్చింది. దీన్ని ఇప్పుడు ఒరిజినల్ క్లాత్ మీద పెట్టుకుని కట్ చేసేసుకుని మనం స్టిచ్చింగ్ అయితే చేసేసుకుందాం. వీడియో స్కిప్ చేయకుండా చూడండి. చూడండి ఇలా ఉంది కదా, ఇలా పెట్టేసుకుని కట్ చేసుకుంటే సరిపోతుంది. మీరు కింద కట్ చేయకపోయినా పర్లేదు, పైన కట్ చేసుకోండి, తర్వాత కట్ చేసుకోవచ్చు. మిడిల్ ఒక టక్ ఇచ్చేసుకోండి, ఒక పావు ఇంచ్ ఎగస్ట్రా పెట్టుకుని కట్ చేసేయండి, అంతే. చూసారు ఎంత బాగుందో? మిడిల్లో టక్ ఇచ్చేసేయండి, ఇక్కడ కూడా అంతే. సో ఇప్పుడు మనం స్టిచ్చింగ్ చూపించేస్తాను. స్టిచ్చింగ్ కోసం మీరు ఏం చేస్తారంటే 2.5 ఇంచులు తీసుకున్నారు కదా, ఇక్కడ నెక్ ఫోల్డింగ్ దగ్గర నేను కూడా 2.5 తీసేసుకుంటాను. 2.5 తీసుకుని ఒక చిన్న టక్ ఇచ్చేసుకుంటే మనకి కరెక్ట్గా ఉంటుంది. వీడియో స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. వీడియో నచ్చితే మాత్రం ఖచ్చితంగా లైక్ చేయడానికి ట్రై చేయండి. ఇక చిన్న టక్ ఇచ్చేసుకుని మీరు ఏం చేస్తారంటే ఇలా పెట్టేసుకుని దీనిపైన ఇలాగ ఈ క్లాత్ కూడా పెట్టుకుని నెక్ దగ్గర ఇక్కడ ఒక లాక్ వేసేసుకోండి అవసరమైతే, లేదంటే పిన్ని పెట్టేసుకోండి. పిన్ని పెట్టుకుంటే బెస్ట్, మళ్ళీ ఇలా కుట్టామనుకోండి విప్పుకోవాల్సి వస్తుంది. ఇప్పుడు మనం అంతా కూడా అడ్జస్ట్మెంట్ చేసుకుంటూ కుట్టేసుకోవాలి. పిన్స్ పెట్టుకుంటారా లేదంటే మీ ఇష్టం. నేనైతే మిడిల్లో పిన్ను పెట్టేశాను ఇక్కడ. ఇక నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. చూడండి ఎక్కడ వీడియో స్కిప్ చేయకండి. మీరు మాత్రం మీకు ఇంట్రెస్ట్ ఉంటే ఇలాంటి మోడల్ కుట్టుకోవాలనుకుంటే మాత్రం మీరు ఇక్కడ క్యాన్వాస్ వేసుకోండి. ఇప్పుడు నేనైతే ఎలాగైతే మనం కట్ వర్క్ని కుడతామో సేమ్ అదేవిధంగా సూదిని కిందకి దింపి పాదాన్ని పైకి ఎత్తుకుని ఇలాగే స్టిచ్ వేసుకుంటూ వెళ్తున్నాను. సో నాకు తీసుకున్న ఒరిజినల్ పీస్ వచ్చేసి కొంచెం దలసరిగా ఉంది. సో తిప్పేసుకుంటే సరిపోతుంది. ఇలాగ నీట్గా పెట్టేసుకుని తిప్పేసుకుంటే సరిపోతుంది అన్నమాట. నాకు ఒరిజినల్ క్లాత్ అనేది ఎక్కువే ఉంది, అంటే దలసరిగా ఉంది, అందుకుని ఇలా స్ట్రైట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి ఇలాగా. ఇప్పుడు ఎగస్ట్రున్న క్లాత్ని మొత్తం నీట్గా కట్ చేసుకుందాం. ఇక్కడ నేను ఒకటి లాక్ వేసాను కదా, దాన్ని ఓపెన్ చేసాను. ఇప్పుడు కట్ చేసేస్తాను మొత్తం కూడా. ఇక్కడ కూడా అంతే. ఇక్కడ చూడండి కట్ వచ్చిన చోట కూడా నీట్గా కట్ చేసేయండి. ఇలా కట్ వచ్చిన చోట ఇలాగ నీట్గా కట్ చేసుకుని మొత్తం వెళ్ళిపోవాలి.
ఇక్కడ ఇలా నీట్గా కట్ చేసుకుని తిప్పేసుకుంటే సరిపోతుంది. తిప్పేసుకుని కుట్టు వేసేసుకోవాలి. ఇలాగా చిన్న చిన్న టక్స్ ఇచ్చేసుకుని ఇలా ఓపెన్ చేసుకుని టాప్ స్టిచ్ వేసుకోవాలి. కార్నర్కి ఒకటి వేయండి, పాదమించితో ఇంకోటి వేయండి, సరిపోతుంది, ఇంకేం అవసరం లేదు. దేనికైనా సరే మీరు క్యాన్వాస్ వేసినా కూడా ఇదే స్టెప్స్ ఫాలో అవ్వండి, బాగుంటుంది. సింపుల్ డిజైన్ అనమాట. కావాలంటే దానికి మధ్యలో పూసలు పెట్టుకోవచ్చు, అక్కడక్కడ మనకి చిన్న చిన్న ఏదైనా డిజైన్స్ లేస్లు కానీ వేసుకోవచ్చు, ఏదైనా వేసుకోవచ్చు. చూడండి, ఇలాగా ఓపెన్ చేసుకుంటూ మనం స్టిచ్ వేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలాగా ఇలా ఫోల్డింగ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలా ఫోల్డ్ చేసుకుంటూ ఇలా మొత్తం కూడా నీట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. చూడండి, ఇలా కొంచెం కొంచెం ఓపెన్ చేసుకుంటూ వెళ్ళాలి. అయిపోయిందండి. చూసారా ఎంత బాగా వచ్చేసిందో. మీరు అవసరమైతే నేను చెప్పాను కదా, క్యాన్వాస్ వేసుకుంటే ఇంకా లుక్ అనేది బాగుంటుంది. ఎప్పుడైనా సరే మనకి కష్టానికి తగ్గట్టు మనీ ఇస్తేనే ముందుకు వెళ్ళాలండి. లేదంటే నేను స్టార్టింగ్లో అనవసరంగా ఇలాగ డబ్బులు ఇవ్వకపోయినా కూడా టైం అనేది చాలా వేస్ట్ చేసుకున్నాను, మెటీరియల్స్ అవన్నీ కూడా. అయినా సరే కొన్నిసార్లు వాల్యూ కూడా ఉండేది కాదు. కాబట్టి అప్పటి నుంచి నేను మనీకి తగ్గట్టే ఫినిషింగ్ అనేది ఇవ్వడం స్టార్ట్ చేశాను అనమాట. సో మీరు కూడా అదే మెథడ్ ఫాలో అవ్వండి. మనీ ఇస్తేనే ఫినిషింగ్, లేకపోతే దానికి తగ్గట్టే మనకి అమౌంట్ అనేది ఉంటుంది. ఇప్పుడు లైనింగ్ అంతా జాయిన్ చేసేసుకుని డాట్లు ఇచ్చేసుకుంటే అయిపోతుందండి. సో ఇది మొత్తం కూడా ఇలాగ నీట్గా జాయిన్ చేసుకోండి, ఎందుకంటే ఇది గమ్ముతో జాయిన్ చేయలే కదా, హ్యాండ్తోనే జాయిన్ చేసేయాలి ఇదంతా కూడా. చూసారా ఎంత ఈజీగా అయిపోయిందో. ఇలాంటి చిన్న చిన్న మోడల్స్ ఉంటాయండి, మనం పెట్టుకోవాలి కానీ క్రియేటివిటీ అనమాట. ఇలా చేస్తే ఎలా బాగుంటుంది, అలా చేస్తే ఎలా బాగుంటుంది, సింపుల్గా. ఇదివరకైతే నేను ఇలా కట్ వర్క్ ఇవ్వకుండా చిన్న చిన్నగా నేను పోట్లీ బటన్స్ చేసేసి పెట్టేసేదాన్ని. సో అది కూడా చాలా బాగుండేది, అదొక చిన్న సింపుల్ మోడల్ కింద ఉండేది. సో ఇదండి ఈరోజు వీడియో. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయండి ఫ్రెండ్స్. మీరు మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేయండి. ఫైనల్గా లుక్ అనేది ఎలా ఉంటుందో ఇప్పుడు చూపిస్తాను చూడండి. ఇదండి ఫైనల్ లుక్ అనేది. వీడియో నచ్చితే లైక్ చేయండి. Thank you for watching.